Welcome to Avva Telugu stories. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ Gadusu Ellalu కథ. ఈ కథ రచయిత మాచిరాజు కామేశ్వరరావు. మురారి అనే యువకుడికి పట్టణంలోని ప్రభుత్వ చేరికలో చిన్న ఉద్యోగం. అతడి భార్య కామాక్షి కొత్తగా కాపరానికి వచ్చింది. అద్దె తక్కువని ఊరికి దూరంగా ఉన్న ఒక ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. కామాక్షి ఇల్లు సర్దుతుంటే, బావున్నావా చెల్లెమ్మ, ఇల్లు నచ్చిందా అంటూ ఒకతను లోపలికి వచ్చాడు. ఇంట్లోకి చేరగానే మా వదినకు పెద్ద పని పడినట్టుందే అంటూ అతనికి వెనకాగా ఒక ఆడమనిషి వచ్చింది. మురారి వాళ్ళిద్దరినీ జనార్దనం జానకీలుగా భార్యకు పరిచయం చేసి, ఇక్కడికి వీరి ఇల్లు చాలా దగ్గర, మంచి కలుపుగోలుతనం కలవారు అన్నాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కామాక్షికి వంట పనిలోనూ మురారికి ఇంట్లో సామాన్లు సర్ది పెట్టడంలోనూ సాయపడ్డారు. కబుర్లు చెప్పుకుంటూ నలుగురు భోజనాలు చేశారు. చీకటి పడుతుండగా జనార్దనం దంపతులు తమ ఇంటికి వెళ్ళిపోయారు. వీళ్ళ సాయంతో నాలుగు రోజులు పడుతుందనుకున్న పని ఒక్క రోజులో పూర్తయిపోయింది అన్నది కామాక్షి సంతోషంగా. అయితే ఆమె సంతోషం ఎంతో కాలం నిలవలేదు. కామాక్షి వంట ముగించి భర్తకు భోజనం పెట్టి అతడు కచేరికి వెళ్ళిపోగానే జానకి వచ్చి కూర్చునేది. ఆమెను ఎదురుగా పెట్టుకొని భోజనం చేయడానికి ఇబ్బందిగా ఉండేది కామాక్షికి. వండిన అన్నం ఇద్దరు సర్దుకు తినవలసి వచ్చేది. పైపెచ్చు సాయంత్రం దాకా జానకి చెప్పే కబుర్లు వినడం తలనొప్పిగా ఉండేది కామాక్షికి. ఎండవేళ కొద్దిసేపు నిద్రపోవడానికి కూడా ఆమెకు అవకాశం చిక్కేది కాదు. ఇక జానకి భర్త జనార్దనం మురారి సాయంత్రానికి ఇంటికి తిరిగి రాగానే తాను వచ్చి ఇంటి ముందు గదిలో కూర్చొని అతడితో కబుర్లు ప్రారంభించేవాడు. మురారితో పాటు హాయిగా పలహారం తిని చీకటి పడ్డాక తిన్నగా ఇంటికి వెళ్ళేవాడు. కొత్తగా కాపరానికి రావడం వల్ల కామాక్షి కొన్నాళ్ల పాటు ఇదంతా ఎంతో ఓర్పుతో సహించింది. ఒకనాడు ఆమె భర్తతో, ఈ జనార్దనం దంపతులు పీడలా దాపురించారు, వీళ్ళ పుణ్యమా అని మనం నది తీరంలో ఉన్న గుడికి కూడా సాయంకాలం వేళల్లో వెళ్ళలేకపోతున్నాం అన్నది. భార్య మాటలకు మురారి నవ్వి ఊరుకున్నాడు. భర్త చాలా మొహమాటస్తుడని కామాక్షి కాపరానికి వచ్చిన వారం రోజుల్లోనే గ్రహించింది. రేపు జనార్దనం రాగానే గుడికి పోతున్నామని చెప్పి బయలుదేరి వెళ్దాం అన్నది కామాక్షి. అలా చేయడం ఏం మర్యాద అనిపించుకుంటుంది అన్నాడు మురారి. ఇక భర్తకు చెప్పి ప్రయోజనం లేదని తానే ఏదో ఒకటి చెయ్యాలని కామాక్షి నిశ్చయించుకున్నది.
వారం తర్వాత జనార్దనానికి పొరుగుల్లో ఏదో పని పడింది. అతడు మురారి ఇంటికి వచ్చి, రెండు రోజుల్లో తిరిగొస్తాను, మావిడ ఒంట్లో బాగలేదు, బజార్ నుంచి ఏమైనా కావాలంటే తెచ్చిపెట్టండి అని మురారికి చెప్పి వెళ్ళిపోయాడు. మర్నాడు కచేరికి పోయే ముందు మురారి జనార్దనం ఇంటికి వెళ్ళాడు. జనార్దనం భార్య అతడికి ఒక కాగితం ఇస్తూ, అన్నయ్య, కచేరీ నుంచి వచ్చేటప్పుడు అందులో రాసి ఉన్న సరుకులు తెచ్చిపెట్టు అన్నది. ఆ సాయంత్రం అవన్నీ కొని తేవడానికి మురారికి రెండు వందల రూపాయలు ఖర్చయినాయి. జనార్దనం పొరుగురు నుంచి తిరిగి వచ్చాడు. పది రోజులు గడిచినా ఆ డబ్బు ప్రస్తావన అతడు తేలేదు. ఇలా లాభం లేదని కామాక్షి మధ్యాహ్న సమయంలో వచ్చిన జానకితో, సరుకులు తాలూకు రెండు వందలు మీ అన్నయ్య తిరిగి ఇవ్వనే లేదు అన్నది. అందుకు జానకి ఆశ్చర్యం నటిస్తూ, ఆ కొద్దిపాటి సరుకులకు రెండు వందలు ఖర్చయ్యాయా? మా ఆయన వంద రూపాయలకు అంతకు రెట్టింపు సరుకులు తేగలడు అన్నది. ఇది విన్న కామాక్షికి చాలా కోపం వచ్చింది. రెండు రోజుల తర్వాత మురారికి కచేరీ పని మీద పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. అతడు బయలుదేరుతున్న సమయంలో కామాక్షి, మీరు రెండు రోజులకు కానీ తిరుగు రారు కదా, జనార్దనానికి ఒక వంద రూపాయలిచ్చి ఇంటి అవసరానికి నాకేమైనా కావాలేమో కనుక్కోమనండి అన్నది. మురారి కోపంగా, నీకేమైనా మతిపోయిందా? ఆ రెండు వందలకే నీళ్లు వదులుకున్నాం, మరో వంద కూడా సమర్పించుకోమంటావా అన్నాడు. మీరేం కోపగించుకోకండి, మనకు రావాల్సింది జనార్దన్ నుంచి వసూలు చేసి పూచి నాది అన్నది కామాక్షి నిబ్బరంగా. మురారి జనార్దనానికి వంద రూపాయలిచ్చి సంగతి చెప్పి ఊరికి వెళ్ళిపోయాడు. మర్నాడు కామాక్షి ఊహించినట్టుగానే బజార్ నుంచి సరుకులు ఏమైనా తేవాలా చెల్లెమ్మా అంటూ జనార్దనం వచ్చాడు. వాటికన్నా అతి ముఖ్యమైన పని ఒకటుంది అన్నయ్య అని కామాక్షి అతడికి పలహారం పెట్టి చీర కొంగుతో కళ్ళొత్తుకుంటూ, మా ఆయనకి నా తరపు వాళ్ళంటే బొత్తిగా గిట్టదు. మా తమ్ముడి చదువుకు సమయానికి మా నాన్న దగ్గర డబ్బు లేదు. నేను మా అమ్మకి ఇచ్చిన బంగారు గాజులు రహస్యంగా అమ్మేద్దామనుకుంటున్నాను. ఈ సంగతి మా ఆయనకు తెలియకూడదు అన్నది. బంగారం మాట వింటూనే జనార్దనం ఆత్రంగా, ఆ మాత్రం సహాయం చెయ్యలేనా? ఏవి ఆ గాజులు వేగిరం పట్రా అన్నాడు. కామాక్షి ఒక్క క్షణం మౌనంగా ఊరుకొని, మరొక ఇబ్బంది వచ్చింది అన్నయ్య, పట్నంలో మా తమ్ముడు రుసుం కట్టవలసి ఉంది. ఇవాళట మూడు వందలు కట్టాలి.
శుక్రవారం రోజున గాజులు అమ్మడం నాకిష్టం లేదు, మరేం చెయ్యాలో నాకు పాల్పోవడం లేదు అన్నది. ఆ వెంటనే జనార్దనం, మీకు నేను రెండు వందలు ఇవ్వాలి, మీ ఆయన నిన్ననే వంద ఇచ్చాడు, ఆ మూడు వందలు తెచ్చిస్తాను, డబ్బు మీ తమ్ముడికి పంపించేసేయ్, గాజులు రేపు అమ్ముదాం అన్నాడు. కామాక్షి సరేనంటూ తల ఊపగానే జనార్దనం అప్పటికప్పుడు ఇంటికి పోయి మూడు వందల రూపాయలు తెచ్చి ఇచ్చాడు. ఆ పన్నాడు పొద్దున్నే అతను బంగారు గాజుల కోసం వెళ్ళేసరికి కామాక్షి దిగాలు పడి కూర్చొని ఉన్నది. ఆమె జనార్దనాన్ని చూస్తూనే బావురుమని, మా ఇల్లు గుల్లపోయింది అన్నయ్య, రాత్రి దొంగలు బంగారు గాజులతో పాటు విలువైన వస్తువులన్నీ దోచుకుపోయారు. కొద్ది రోజుల పాటు మమ్మల్ని నువ్వే ఆదుకోవాలి అన్నయ్య అన్నది. ఆ మాట వింటూనే జనార్దనం వెర్రివాడిలాగా ముఖం పెట్టి, మా అత్తగారికి ఒంట్లో బాగలేదని కబురు వచ్చింది, పెద్ద వయసు, ఏమవుతుందో ఏమో, ఊరు నుంచి తిరిగి రాగానే మళ్ళీ కనబడతాను అంటూ గబగబా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నెల రోజులు గడిచినా జనార్దనం గాని అతని భార్య గాని మురారి ఇంటి గడప తొక్కలేదు. బజార్లో మురారి ఎదురు పడితే జనార్దనం ముఖం పక్కకు తిప్పుకోసాగాడు. చిన్న నాటకం ఆడి ఈ జనార్దనం దంపతుల పీడ విరగడ చేశావు, మొత్తానికి గడసైన దాడివే అంటూ మురారి భార్యను మెచ్చుకున్నాడు. మీలో ఉన్న మితిమీరిన మొహమాటం పూర్తిగా వదిలిపోయే వరకు నేను గడుసుగానే ఉండాలి, మరి ఏం చేసేది అన్నది కామాక్షి నవ్వుతూ. మరి విన్నారు కదా Gadusu ఇల్లాలు కదా. ఇందులో నీతి ఏంటంటే మనం ఎదుటి వారికి ఎప్పుడూ ఇబ్బంది కలిగించకూడదు. మరి మీకు నచ్చిందా కదా లేదా అనే విషయాన్ని నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఇలాంటి మరిన్ని చందమామ కథలు కావాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట వస్తుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేయండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అలాగే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి, కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు.